రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవా, నీ సహాయమును మాకు తోడుగా ఉంచండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు సహాయంగా పంపించండి. మేము ప్రార్థన ఎలా చేయాలో ప్రార్థన నడిపింపును, శక్తిని, జ్ఞానాన్ని అనుగ్రహించగలిగిన దేవానికి వందనాలు. అనేక మంది కొరకు నీ సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలు చేసేవారిగా ఉంటకు సహాయం దయచండి. అక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు. అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియమైన తండ్రి, మా యొద్ద నా తండ్రి ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభువా. నీకు వందనాలు నా తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించండి. వారికి ఉన్న సమస్యలు, బలహీనతలు, అనారోగ్య సమస్యలు ప్రభా, ఆర్థిక సమస్యలన్నీ నాయన యేసునామం చేత తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవా, ఈరోజు నాయన క్రిస్మస్ బాలయేసుని నాయన తొట్టిలో వదిలివేయకుండా నాయన మేము మా హృదయంలో మా గృహంలోకి ఎలా ఆహ్వానించాలో మేము నీ సన్నిధిలో తెలుసుకుని ఉన్నామయ్యా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకుని నేను ఆహ్వానించే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఒక క్రిస్మస్ రోజు మాత్రమే కాదయ్యా, ప్రతిరోజు ప్రతిరోజు నిన్ను స్తుతించటం మాకు నేర్పించండి, గణపరచుట మాకు నేర్పించగలిగిన దేవుడు ప్రభా. 2000 నా తండ్రి సంవత్సరాల క్రితం మా కొరకు వచ్చిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ముందుగా ప్రవచించిన నా తండ్రి యెషయా గారి ద్వారా నా తండ్రి ప్రవచన ద్వారా నా తండ్రి నువ్వు నాయన రాయించబడి ఉన్నావు కదా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకు మేము ఏ పాటి వారము నాయన, ఎందుకు పనికిరాని వారము, అయోగ్యులము నా తండ్రి, కేవలం నీ కృపచేత జీవించున్న వారము నా తండ్రి. యెషయా గారి నాయన యేసుక్రీస్తు నాయన పుట్ట క్రితం 7 సంవత్సరాల క్రితం నా తండ్రి యెషయా గారి ద్వారా ప్రవక్త ఉన్న ద్వారా ప్రవచించి ఉన్నారు కదా ప్రభా. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించబడుతుందని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఏలయనగా ఆయనకు శిశువు పుట్టినను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీదను రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అతని అధిపతి అని అతనికి పేరు పెట్టబడినని నా తండ్రి నేను యెషయా ప్రవక్త గారి ద్వారా ప్రవచించినట్లు సహాయం చేసిన దేవా నా తండ్రి నాయన, ఇది మొదలుకొని నా మితము లేకుండా దాని వృద్ధి క్షేమమును నా తండ్రి కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసన రాజ్యముల మీద నివసించినట్లుగా నా తండ్రి సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తికరంగా దీనిని నెరవేర్చునని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. ప్రవచనములను నెరవేర్చగలిగిన దేవుడవు నీవే అన్నావు ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి నాయన.
100 సంవత్సరాల క్రితమే భక్తి గలవారు ప్రవక్తల ద్వారా నా తండ్రి ప్రవచించుట మాకు నా తండ్రి నాయన నా తండ్రి ముందుగానే తెలిపిన దేవుడు ప్రభువా, మహిమగల తండ్రి తేజోమయుడా నీకే స్తోత్రములు నా తండ్రి నాయన. నీ నామాన్ని స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ నా తండ్రి ఆ యొక్క క్రిస్మస్ వేడుకలో క్రిస్మస్ అనగా బహుమతి నా తండ్రి, లేదా క్రీస్తును ఆరాధించటం అని మాట్లాడుచున్నావయ్యా. నువ్వు ఈ లోకానికి నాయన మాకును బహుమతిగా వచ్చి ఉన్న దేవుడు. అలాంటి బహుమతిని నాయన సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వెళ్ళి ఆరాధించి నాయన ఆ యొక్క నా తండ్రి ఆ తొట్టెలోనే నా తండ్రి నాయన బాలయేసుడు ఎలా ఉన్నారని చూసి నా తండ్రి వదిలివేసి వచ్చేవారిగా ఉంటున్నారేమో. కానీ ప్రభువా నా తండ్రి వదలకుండా నాయన బాలయేసును మా గృహంలోకి నా తండ్రి ఆహ్వానించినప్పుడు నాయన నీ సన్నిధిలో మేము నాయన ఆశీర్వదించబడతామని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నీ మహిమను పోగొట్టుకోకుండానట్లు నాయన నీ రూపంలో నా తండ్రి స్వరూపంలో మమ్మల్ని సృష్టించిన దేవుడవు నాయన. నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడైనా నీ దేవుడిని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించినని ఎరుగుదునని చెప్పనుచున్నావు దేవా, నీకు వందనాలయ్యా. ఏది నీ సన్నిధిలో అడుగుతామో దాన్ని మీకు అనుగ్రహిస్తాడు నానే మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. అడిగిన వాటిని ఇచ్చే దేవుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, మేము అయోగ్యులం ప్రభువా. కానీ నాయన పాపం నుంచి నా తండ్రి మమ్ములను విడుదల చేయుటకు మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చిన ఆయన పాపమును తొలగించిన దేవుడు ప్రభా, పరిశుద్ధి, మీరు పరిశుద్ధులు కనుక నాయన నా తండ్రి మమ్మలను కూడా పరిశుద్ధంగా ఉండమని నా తండ్రి మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. ఆయన దేవునికి మనుషునికి మధ్య వారధిగా వచ్చి నా తండ్రి నాయన చేతులు చాపి మీరు మమ్మల్ని పిలుస్తున్న దేవుడవు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం ప్రభా నాయన. పరిశుద్ధాత్మ దేవా నీ సన్నిధిలో నాయన మీకు నాయన స్థిరమైన బిడల వలె ఉంటకు సహాయం తెచ్చి వారధిగా వచ్చిన నా తండ్రి నీకు స్తోత్రములు. నీ రాజ్యానికి నిత్య రాజ్యానికి నా తండ్రి వారసులుగా మమ్మల్ని చేయమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన నా దేవా, కృపా సత్య సంపూర్ణుడా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అట్టి వారసత్వంలో మేము జీవించే కృపను అనుగ్రహించండి. పాపాన్ని విడిచిపెట్టి నాయన నీ నామాన్ని స్తుతించి ఆరాధించి నా తండ్రి హృదయపూర్వకంగా నా తండ్రి నిన్ను ఆహ్వానించడానికి నాయన మా ముందు కొద్ది రోజులే క్రిస్మస్ ఉంది. క్రిస్మస్ కొరకు నాయన మేము సిద్ధపడి ప్రభా నిన్ను ఆహ్వానించే కృపను మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు. అందుకే యేసు వారితో ఇట్లనెను, దేవుని యందు విశ్వాసం ఉంచుమను, ఎవడైనా ఈ కొండను చూచి ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పగా తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగుచున్నని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో నా తండ్రి మేము నాయన నమ్మేవారిగా, విశ్వాసాన్ని బలపరుచుకునే వారిగా నా తండ్రి ప్రార్థన చేసినప్పుడు ప్రభా నా తండ్రి మా విశ్వాసాన్ని బట్టి మా నమ్మకాన్ని బట్టి నన్ను అది జరుగుతుందని నిశ్చయంగా మీరు మాతో చెప్పుచున్నారయ్యా. మేము విశ్వసించలేకపోతున్నాం. మా పట్ల ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు నా తండ్రి నాయన చేస్తున్నప్పటికీ నా తండ్రి నాయన మేము నా తండ్రి నాయన నిన్ను నమ్మకుండాను అవిశ్వాసులుగా ఉంటున్నామయ్యా. మాలో విశ్వాసాన్ని బలపరచండి, విశ్వాసాన్ని తీసివేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన ప్రార్థన చేయటం మాకు నేర్పించండి, అడుగుట మాకు నేర్పించండి, దాన్ని పొందుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. 2000 సంవత్సరాల క్రితం మనకు నాయన ఈ లోకానికి నువ్వు వచ్చి మమ్మల్ని అప్పటి నుంచి నా తండ్రి మునుపటి నుంచి ప్రభా నా తండ్రి మిమ్మల్ని ప్రభా ఆహ్వానిస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నిత్య జీవంలోనికి నడిపించడానికి మమ్మల్ని నాయన వచ్చిన దేవుడు ప్రభా, సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి నాయన. నీ సిలువ రక్తం ప్రోక్షింపజేసి మమ్మల్ని కడిగిన దేవుడు ప్రభా. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా నాయన. ఈ లోకంలో పాపంలో బ్రతకుండునట్లు నాయన పాపానికి నాయన వచ్చు మరణము నా తండ్రి నాయన జీతము మరణం అని చెప్పుచున్నాము నాయన. దేవుని కృపావరం వల్ల వచ్చింది నా తండ్రి నిత్య జీవం అన్నావు ప్రభా. నీలో మాకు నిత్య జీవం దొరుకుతుంది. అలా దొరకాలంటే నా తండ్రి దగ్గరకు రమ్మన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు మీ దగ్గరికి వచ్చేవారిగా నా తండ్రి నిన్ను ఆహ్వానించేవారిగా మా గృహంలోకి నా తండ్రి నిన్ను నాయన ఆహ్వానించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడా, సంరక్షకుడా, పోషకుడు అయిన నా దేవా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడవు సింహాసనాసీనుడవైన దేవా, ఏ విషయంలో మేము తప్పిపోచున్నాము నా తండ్రి, నిబంధనను మీరుచున్నాము, ఆ విషయాలు నీ సన్నిధిలో సరిచేసుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. తప్పిపోయిన వాటిని సరిచేసుకొని మరలా నీ సన్నిధిలో నీ త్రోవలో నడిచి బిడ్డల వలె ఉంటకు సహాయం తెచ్చి ప్రతి ఒక్క కుటుంబాల్లో క్రిస్మస్ సంతోషం, ఆనందాన్ని, రక్షణానందాన్ని నా తండ్రి అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎన్నో క్రిస్మస్లు మా జీవితాల్లో వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, కానీ ప్రభా నిన్ను ఆహ్వానించే బిడ్డలు నాయన లేకుండా పోతున్నారయ్యా. క్రిస్మస్ రోజున ఒక్కరోజే వచ్చి ఆరాధించి నాయన ఎలా ఉన్నారని అతడిలో బాలయేసుని చూడాలని వచ్చి కానుకలు ఇచ్చి మరలా వెళ్ళిపోచున్నారు, కానీ నిన్ను వారి గృహంలోనికి తీసుకుని వెళ్లకుండా ఉంటున్నారు నా తండ్రి నాయన. మా గృహంలో బాలుడు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటారు మాతో మాట్లాడుచున్న బాలుడు జ్ఞానంతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుతూ దేవుని దయందు ఆయన ఆయన మీద ఉంటుందని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నా తండ్రి ఒక బాలుడు నాయన నా తండ్రి మా యొక్క హృదయ గృహంలో ఆహ్వానించినప్పుడు ప్రభా జ్ఞానంతో నిండుకొని నాయన బలము తెచ్చుకొని మీరు మాతో మాట్లాడతారని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి అట్టి జ్ఞానమును పొందుకోవాలంటే నిన్ను ఆహ్వానించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు నాయన. యేసు నా తండ్రి జ్ఞానమునందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచూ ఉండునని మాట్లాడుచున్న దేవా, అలాంటి బాలయేసుని మా గృహంలో ఆహ్వానించినప్పుడు ప్రభా జ్ఞానం ఉంటుందన్నో వయసునందు ప్రభా దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లింప చేయగలిగిన దేవుడు ప్రభా. మేమే కదయ్యా, మా కుటుంబాలు ఎంతోమంది బిడ్డలు ఉన్నారయ్యా, చిన్న బిడ్డలేమి యవనస్తులేమి ప్రభా నా తండ్రి బుద్ధి ఎందు జ్ఞానము ఎందు వయసు ఎందు ప్రభా మనుషుల దయందు వర్ధిల్ల చేయగల ఆహ్వానించే కృపను మాకు అనుగ్రహించండి. మా కుటుంబాల బిడ్డలను కూడా అటు రీతిగా దీవించండి, ఆశీర్వదించండి. బుద్ధి జ్ఞానము సర్వసంపదలు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్నట్టు వశములతో నా తండ్రి నింపబడే శక్తిని అనుగ్రహించండి. కృపాసత్య సంపూర్ణుడని తండ్రి వెలుగును జీవమును నీవే ఉన్నావు ప్రభా. సంవత్సరముల నా తండ్రి గదులుచున్నవే కానీ మీ హృదయము మార్పు చెందలేదని మాట్లాడుచున్నవయ్యా. మా హృదయాలు మార్పు చెంది నాయన మార్పు కలిగిన హృదయంతో నిన్ను ఆహ్వానించినప్పుడు నాయన మా యొక్క కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవానికి వందనాలు. నిన్ను ఆహ్వానించకపోతే మా ఇంట్లో శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, ఆరోగ్య సమస్యలు, బలహీనతలతో కొట్టుమిట్టాడుచు మా యొక్క సంపాదనంతా చిల్లు సంచులో వేసినటువంటి నాయన ఆ ద్రవ్యం ఎలా అయితే పాడైపోతుందో అలాంటి రీతిగా మా యొక్క కష్టార్జితము నా తండ్రి అలా వ్యర్థమైపోచున్నది. వ్యర్థమైన వాటి కొరకు, బలహీనతల కొరకు మా యొక్క కష్టమును నా తండ్రి వృధా అయిపోతుందయ్యా. నిన్ను ఆహ్వానించే వారిగా మా కుటుంబాల్లోకినైనా సంతోషమును, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని కొని తెచ్చుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఈ సంవత్సరము నా తండ్రి క్రిస్మస్ వేడుకలలో నా తండ్రి పాలు పంచుకోవడానికి సిద్ధపాటు కలిగిన ఆయన నా తండ్రి ఎల్లి విడిచిపెట్టట కాదు కానీ వాక్యాన్ని నా తండ్రి నిన్నును ప్రభ మా హృదయంలోకి మా గృహంలోకి ఆహ్వానించి ప్రభ మా భారమంతి యెహోవా మీద మోపమన్నావు ప్రభ, అటు మోపే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నాయనా నీకే స్తోత్రములు. ఆహ్వానించినప్పుడు నా తండ్రి ఏ విధంగా అయితే ఆశీర్వాదం ఉంటుందో నాయన ఆనాడు కానా విందులో నా తండ్రి నాయన అద్భుతం చేసిన దేవుడు, మా ఆశ్చర్యకార్యము చేసిన దేవుడు, మా గృహాల్లో కూడా అట్టి అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా. నిన్ను ఆహ్వానించినప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి జరగని నా తండ్రి కార్యక్రమాలు నా తండ్రి పైన నా తండ్రి మా యొక్క నా తండ్రి కుటుంబాల్లో జరిగిస్తానని చెప్పుచున్న దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు. నాడు కానా విందులో చేసిన అద్భుతాన్ని మా గృహంలో జరిగించండి, ఆశీర్వదించండి నాయన. నా తండ్రి నీకే స్తోత్రములు. మీరు మమ్మల్ని మా యొక్క గృహంలోకి ఆహ్వానిస్తున్నాము నాయన. పునరుద్ధాన శక్తిని పొందుకునే కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ ప్రత్యక్షతను చూడగల కృపను మాకు దయచేయండి ప్రభా. మహిమగల మహిమ తండ్రి నీకే స్తోత్రం. మహిమను పొందుకునే శక్తిని మాకు దయచేయండి. రూపాంతరం చెందే కృపను మాకు దయచేయండి. కానుకలను ప్రభా నా తండ్రి తెచ్చి నీకు ఇచ్చి నిన్ను వదిలివేసి వెళ్ళేవారిగా కాకుండానట్లు నీ నా తండ్రి మా హృదయాల్లో నిన్ను ఆహ్వానించి, మా గృహాల్లోకి నిన్ను ఆహ్వానించి నీ పునరుద్ధాన శక్తిని, బలాన్ని పొందుకునే శక్తిని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభా, ఈ క్రిస్మస్ ఆరాధనల కొరకు నా తండ్రి అనేక కూడికలు పెట్టుచు క్రీస్తు సువార్తను అనేక మందికి చాటి చెప్పడానికి నాయన గృహ దర్శనాలు చేస్తూ అనేక వీధి కూడికలు ప్రభా, రకరకాల సువార్త కూడికలు సెలబ్రేషన్స్ జరుగుచూ నా తండ్రి నీ సువార్తను ప్రకటిస్తుండగా ప్రభా నూతన ఆత్మలు రక్షించబడుటకు సహాయం దయచేయండి. నువ్వంటే మతం కాదు కానీ మార్గమని గ్రహించే కృపను అనుగ్రహించండి. నిత్య జీవము నీవై ఉన్నావు కదా తండ్రి, అట్టి జీవమును నా తండ్రి వారు పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, ఈ లోకంలో నాయన ఏవియు శాశ్వతం కాదు కానీ సమస్తమును సంపాదించుకుని వ్యర్థము వ్యర్థమని ప్రసంగి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు. అలా సమస్తాన్ని వ్యర్థపరుచుకునే వారి హృదయాలుగా మేము లేకుండానట్లు ప్రభా నా తండ్రి నీ యొక్క నాయన క్రిస్మస్ వేడుకలు ఘనంగా చేయుటకు నాయన అనేక మందికి మాకున్న దానిలో పంచి నీ ప్రేమను చూపించగల శక్తిని మాకు దయచేయండి. అనేక మందిని ఆహ్వానించి నీ యొక్క ప్రేమ ఏమిటో వారికి రుచి చూపించగల భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి నాయన. నీ ప్రేమ అంత ఉన్నతమైనది ప్రభా. మా కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్న దేవుడు ప్రభా, నిన్ను నువ్వు తగ్గించుకుని ప్రభా నా తండ్రి నాయన మా కొరకు ఈ లోకానికి వచ్చిన దేవుడు ప్రభా, మేము కూడా తగ్గించుకునే స్వభావాలు దయచేయండి. పశువుల తొట్టులు నాయన ఆనాడు ప్రభా ఎవరికి నా తండ్రి నాయన నా తండ్రి నాయన ఉండటానికి స్థలమను లేకున్న సమయంలో నా తండ్రి యెరూషలేమునకు వెళ్ళినప్పుడు ఒక నా తండ్రి సత్రంలో కాడ ఖాళీ లేనప్పుడు ప్రభా పశువుల పాకలో జన్మించిన దేవుడు ప్రభా, నువ్వు జన్మించాలనుకుంటే పెద్ద నా తండ్రి కోటలోనైనాను నా తండ్రి సత్రంలోనైనాను ఎక్కడైనా జన్మించగలం, కానీ నిన్ను నువ్వు తగ్గించుకొని ఈ లోకానికి వచ్చిన దేవుడు ప్రభా, నీ జన్మంలోనే నా తండ్రి తగ్గింపు ఉంది ప్రభా. మేమైతే మాటలో చిన్న మాట కూడా మేము తట్టుకోలేని స్థితిలో, ఓర్వలేని స్థితిలో, ఓర్చుకోలేని స్థితిలో ఉంటున్నామయ్యా. మా స్థితిగతులను మార్చమని కోరుచున్నాం, తగ్గింపు స్వభావం ఇవ్వమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఒక నీ ప్రభా మాట పడి ఉండుట వల్ల మీకేమి నష్టము కాదు, కానీ నాయన తిరిగి నా తండ్రి మాట అనొద్దన్నావు ప్రభా. శత్రువులతో సహితము క్షమించి ప్రేమించమన్నావు ప్రభా. నా తండ్రి అట్టి హృదయాన్ని నాయన స్వతంత్రించుకునే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరిచి నీ ప్రేమలో నీ దయలో ప్రభా పెరిగే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. నూతన నా తండ్రి క్రిస్మస్ వేడుకలు, నూతన సంవత్సర వేడుకల కొరకు సిద్ధపడుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన ఈవులను సిద్ధపరచండి. నూతన వస్త్రములు, శ్రేష్టమైన వస్త్రములను బిడ్డల కొరకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవానికి వందనాలు. ప్రతి విధమైన అవసరతను ప్రతి బిడ్డలకు తీర్చి నాయన నీ తేజోమహిమను నింపండి. అనేక మంది బిడ్డలు సువార్త సేవ పరిచర్యకు నాయన పాలిభాగస్తులు నా తండ్రి అయ్యి లేట్ నైట్స్ కూడా నా తండ్రిని సువార్తను ప్రకటిస్తూ ఉండగా ఆ బిడ్డలకు మీరు తోడుగుండండి. అపవాదికి మేము చోటు ఇవ్వకుండానట్లు మా హృదయంలో నా తండ్రి నీ పునరుద్ధాన శక్తి చేత నింపబడే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు నాయన అనుగ్రహించమని నాయన ఈ సంవత్సరం క్రిస్మస్లో ప్రభా మా కుటుంబాన్ని అంతటినీ నాయన, నా భర్తను, నా బిడ్డలను, నా తండ్రి నా భార్యను ప్రభా, ఏ బిడ్డలైతే నా కుటుంబం అంతయు నీ మహిమలో నీ రక్తంలో కడగబడాలని ఆశపడుచున్నారు వారి ఆశను నెరవేర్చి కుటుంబ సహితంగా నీ మందిరానికి వచ్చి నీ మందిరంలో ఉండే ఆనందం చేత నా తండ్రి నేను బాలయేసును నా తండ్రి నా గృహంలోకి తీసుకువచ్చినప్పుడు బాలుడు ఎదగవలసిన నా తండ్రి స్థితిలో ఎలాంటి జ్ఞానము ఉంటుందో అలాంటి జ్ఞానమును మా గృహంలో ఆశీర్వాదమును నా తండ్రి నాయన బుద్ధి యందు నాయన వయసు యందు జ్ఞానము యందు ప్రభా నా తండ్రి నువ్వు మాకు అనుగ్రహిస్తానని మాట్లాడుచున్న దేవా, అట్టి కృపను మా గృహాల్లో మా బిడ్డలను మేము పొందుకునే శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను దర్శించండి. ఏ కుటుంబంలో నా తండ్రి ఏ శోధనల చేత, ఏ బలహీనతల చేత, ఏ ఇరుకుల చేత, ఆర్థిక సమస్యల చేత కొట్టుమిట్టాడుచున్నారో నీ యొక్క నూతన తండ్రి క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని వారి కుటుంబాల్లో నాయన నిన్ను ఆహ్వానించటం ద్వారా వారి సమస్యలన్నీ మబ్బులాగా తొలగిపోయి వారికి ఆశీర్వాదాన్ని నింపగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. అట్టి ఆశీర్వాదం చేత ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నాయన ఏకీభవిస్తున్న బిడ్డలకును మా కుటుంబాలకు మా రక్త సంబంధికులకు ప్రతి ఒక్కరికి నాయన నీ యొక్క నాయన క్రిస్మస్ ఆనందము సంతోషము నాయన ప్రతి బిడ్డలకు ఉండులాగున వారు నిన్ను ఆహ్వానించే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచండి. ఈ రాత్రి సమయంలో మేము పడుకలకు వెళ్ళుచుండగా నీ దయాకిరీటం మా మీద ఉంచండి. సుఖమైన నిద్ర దయచండి. వేకు జామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకు మా రక్త సంబంధికులకు ప్రతి ఒక్కరి బిడ్డలకి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. క్రిస్మస్ ఆనందం సంతోషం మీ గృహంలో దేవుణ్ణి ఆహ్వానించడం ద్వారా ఆశీర్వదించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.